ఇలా నేను వర్క్ చేసుకుంటున్నానంటే ఈ రోజు కదా అని నుంచి యాక్టింగ్ వచ్చినప్పుడు సమాజం ఉండగా
Welcome to AP election roundup. ఏపీలో పోటీచేసే అభ్యర్థులను బీజేపీ ఫైనల్ చేసే పనిలో పడింది. 10 అసెంబ్లీ, 6 లోక్సభ స్థానాల్లో కమలం పార్టీ బరిలోకి దిగబోతోంది.
నంబర్ తీసుకుని వెళ్తారు
ఇటు టీడీపీ నుంచి 7 అసెంబ్లీ, 4 లోక్సభ స్థానాలు పెండింగ్లో ఉన్నాయి.
ఏంట్రా బాబు ఎలా ఉన్నారు జనాలు అని చెప్పి నారాజు ఎలా ఏంటంటే గోత్రాలు ఏంటో మీరు ఎప్పుడు మారుతారని అంటే నాకు వెళ్తాను తప్పకుండా వెళ్తాను.
జనసేన 3 అసెంబ్లీ స్థానాలు మినహా మిగిలిన సీట్లలో కసరత్తు పూర్తి చేసింది. మొత్తం 21లో 18 అసెంబ్లీ, 2 పార్లమెంట్ అభ్యర్థుల ఎంపికను పూర్తి చేసింది జనసేన పార్టీ.
అయితే
ఇక బీజేపీతో సీట్ల సర్దుబాటు వల్ల అభ్యర్థుల ఎంపికలో జాప్యం జరుగుతోందని ఇరు పార్టీలు అంటున్నాయి.
చిరంజీవి సీట్లు తీసుకొచ్చారని ఎవరు ఎందుకంటే అది ఒక మహామహులు చేశారు. ఇంకొకటి కాదు, గతంలో నేను కృష్ణ గారు చేశాను, తర్వాత చేశారు. అలాంటి తరుణంలో
విజయనగరం లోక్సభ బదులుగా రాజంపేట పార్లమెంట్ కోసం బీజేపీ పట్టుబడుతున్నట్టుగా తెలుస్తోంది.
ఎవరు పోతే ఆ
దాంతోపాటు అనంతపురం పార్లమెంటు స్థానాన్ని బీజేపీ కోరుతోందని సమాచారం.
ఎప్పుడు నేను ఎక్కడ గ్రౌండ్ వర్క్ చేసినట్టు డెఫినెట్గా ఏరియాలో వాళ్ళు, కానీ నేను తటస్థులను ఎవరైతే ఏ పార్టీలో ఏ పార్టీకైనా క్యాడర్ ఉండేది 5 నుంచి 10% మాత్రమే.
ఇవాళ నైట్ వరకు క్లారిటీ వచ్చే అవకాశం ఉందంటున్న కూటమి పార్టీలు అంటున్నాయి. మరోవైపు బీజేపీలో గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్ చేరారు. గత ఎన్నికల్లో ఆయన వైసీపీ నుంచి గెలుపొందారు. ఈసారి వరప్రసాద్కు జగన్ టికెట్ నిరాకరించడంతో ఆయన కాషాయ కండువా కప్పుకున్నారు.
అది తెలుగుదేశం పార్టీ కానివ్వండి, ఇంకో ప్రతిపక్ష పార్టీ కానివ్వండి, సమాజంలో 100 మంది ఉంటే 20% మాత్రమే ఒక పార్టీలకి ఒక న్యూట్రల్స్ అంటారు. ఆ న్యూట్రల్స్ నేను తిరిగాను. అంటే
అభ్యర్థుల ఎంపికపై లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు.
ప్రత్యర్థి పార్టీలన్నీ కూటమిగా ఏర్పడ్డాయి. వైసీపీకి అధికార పార్టీగా ఉన్న వైసీపీ మొత్తం 175 నియోజకవర్గాలకు గాను మొత్తం అవుట్ ఆఫ్ 175 కాన్స్టిట్యున్సీస్కి సంబంధించిన అసెంబ్లీ అభ్యర్థులను ప్రకటించేసి ముందు వరుసలో ఉంది. ఇక కూటమి పార్టీల తరపున అభ్యర్థులను ప్రకటించాల్సిన పరిస్థితి, పెండింగ్ సీట్లు ఉన్న పరిస్థితి కూటమి పార్టీల వైపు నుంచే కనిపిస్తుంది, ప్రతిపక్ష పార్టీల వైపు నుంచే కనిపిస్తుంది. మొత్తంగా మూడు పార్టీలు పోటీ చేస్తున్న 175 నియోజకవర్గాలకు గాను, అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను ఇప్పటివరకు చూసుకుంటా ఉంటే 20 స్థానాలు మినహా మిగిలిన అన్నిటికీ కూడా టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులను ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. సో దీంట్లో బీజేపీ విషయానికి వస్తే తాను పోటీ చేసే 10 స్థానాలకు సంబంధించి ఒక స్థానం కూడా ఇప్పటివరకు ప్రకటించిన పరిస్థితి ఉంది. దాదాపు అభ్యర్థుల కసరత్తు పూర్తయిపోయిన పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో అభ్యర్థుల ఎంపిక అనేది దాదాపు పూర్తయిపోయిన పరిస్థితులు ఉన్నప్పటికీ బీజేపీలో ఇంకా 10 స్థానాలకు అధికారిక ప్రకటన చేయాల్సి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జనసేన కూడా దాదాపు అదే పరిస్థితిలో ఉంది. మొత్తం 21 స్థానాల్లో పోటీ చేస్తుంటే ఈ పార్టీకి అయితే 18 నియోజకవర్గాల్లో అభ్యర్థులకు సంబంధించిన క్లారిటీ వచ్చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక టీడీపీలో కూడా 7 అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల పేర్లను ఇంకా ప్రకటించాల్సి ఉంది. వాస్తవానికి మొత్తం 5 స్థానాలు మినహా టీడీపీ పోటీ చేసే 144 నియోజకవర్గాల్లో 5 స్థానాలు మినహా అన్ని స్థానాలకు అభ్యర్థులను టీడీపీ ప్రకటించినప్పటికీ అనపర్తి, పి గన్నవరం ఈ రెండు స్థానాలు పొత్తుల్లో ఉన్న పార్టీలకు వెళ్లిన పరిస్థితులు ఉండడంతో మొత్తం 5తో పాటు అదనంగా పొత్తుల్లో కోల్పోయిన ఈ 2 స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల పేర్లను మళ్ళీ కోల్పోయిన ఈ సీట్లకు మొత్తం 2 స్థానాలకు అభ్యర్థుల పేర్లను ప్రకటించాల్సి ఉంది. సో దాంతో మొత్తం 7 సెగ్మెంట్లకు సంబంధించిన అభ్యర్థుల పేర్లను ఖరారు చేయాల్సిన పరిస్థితి టీడీపీ వైపు నుంచి కనిపిస్తుంది. సో టీడీపీ వదులుకున్న 2 స్థానాలు పి గన్నవరం నియోజకవర్గం జనసేనకు వెళితే, అలాగే అనపర్తి నియోజకవర్గం బీజేపీకి వెళ్లిన పరిస్థితులు కనిపిస్తున్న నేపథ్యంలో సో మొత్తం 7 స్థానాలకు టీడీపీ అభ్యర్థులను ప్రకటించాల్సిన పరిస్థితి ఉంది. ఇంకా ఎంపీ స్థానాల విషయానికి వచ్చేసరికి మొత్తం 25 ఎంపీ స్థానాలకు గాను తెలుగుదేశం పార్టీ 17 స్థానాల్లో పోటీ చేస్తుంది. అలాగే బీజేపీ 6 స్థానాల్లో పోటీ చేస్తుంది. జనసేన 2 స్థానాల్లో పోటీ చేస్తుంది. ఇప్పటి వరకు టీడీపీ మాత్రమే అధికారికంగా ఎంపీ అభ్యర్థులకు సంబంధించిన జాబితాని కూటమి పార్టీల తరఫున విడుదల చేసింది. వీటిల్లో 13 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన అభ్యర్థుల పేర్లను ఖరారు చేస్తూ మూడో విడత జాబితాలో టీడీపీ పేర్లను విడుదల చేసింది. అభ్యర్థుల ఎంపికను పూర్తి చేసింది. మిగిలిన 4 పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించిన అభ్యర్థుల కసరత్తు పూర్తి కావాల్సి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. బీజేపీతో సీట్ల సర్దుబాటు విషయంలోనూ ఇంకొన్ని అంశాలు ఇంకొంత ఫీడ్బ్యాక్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉండడంతో పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి 4 పార్లమెంటు సెగ్మెంట్లకు సంబంధించిన అభ్యర్థులను ఖరారు చేసే దిశగా ప్రస్తుతం తుది కసరత్తు టీడీపీ అధినాయకత్వం వైపు నుంచి కనిపిస్తుంది. సో బహుశా ఏదైతే బందరు పార్లమెంటు అభ్యర్థిగా జనసేన తరపున వల్లభనేని బాలశౌరి జనసేన తరపున పోటీ చేస్తారనుకున్నప్పటికీ అవనిగడ్డ అసెంబ్లీ అభ్యర్థిగా బాలశౌరిని బరిలోకి దింపితే ఏ విధంగా ఉంటుందన్న ప్రతిపాదన మీద కూడా ప్రస్తుతం జనసేన కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలో బాలశౌరితో పాటుగా జనసేన పార్టీకి సంబంధించి కృష్ణా జిల్లా అధ్యక్షుడిగా ఉన్న బండిరెడ్డి రామకృష్ణ పేరు కూడా ప్రతిపాదిస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే మరొక సెగ్మెంటు పాలకొండ నియోజకవర్గానికి సంబంధించి పడాల భూదేవి పేరును దాదాపు ఖాయం చేసినట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో ఓవరాల్గా రైల్వే కోడూరుకు సంబంధించి ఇంకాస్త క్లారిటీ తీసుకున్న తర్వాత అభ్యర్థి విషయంలో రైల్వే కోడూరు అభ్యర్థిత్వం విషయంలో కూడా జనసేన మరింత క్లారిటీకి వచ్చే సూచనలు కనిపిస్తుంది. ఒకవేళ వల్లభనేని బాలశౌరిని కనుక ఈ అవనిగడ్డ సెగ్మెంట్ నుంచి పోటీ చేస్తే బందరు పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఎవరు పోటీ చేస్తారనేది కీలకమైన అంశంగా మారుతుంది. సో దీనికి సంబంధించి కూడా జనసేనలో మరింత చర్చోపచర్చలు జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. సో ఓవరాల్గా ఇవాళ రాత్రికి బీజేపీకి సంబంధించిన సీట్ల విషయంలో కొంత క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్గా కూటమి పార్టీల తరపున పెండింగ్లో ఉన్న అసెంబ్లీ అలాగే ఎంపీ స్థానాలకు సంబంధించిన అభ్యర్థుల సీట్ల విషయంలో 1-2 రోజుల్లో పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. కెమెరామెన్ ఆర్కేతో చంద్రశేఖర్, NTV, Amaravati.